ఎట్లుందన్న congress పాలన?
congress పాలన అంటే ఇక అట్లనే ఉండే. ఏం చెప్తాం మేడం?
గట్లనే అంటే ఎట్లా?
ఏం నాకైతే మంచిగా అనిపిస్తుంది. రైతు బంధు బంద్ చేసిండు, రైతు బీమా ఏది లేదు, ఏది లేదు. మరి ఏం చేస్తాం మా గరీబోళ్ళం?
రైతులకు అంత మంచిగా ఉందట కదా.
రైతులకు ఏం మంచిగా ఉన్నది మేడం? రైతులకు ఇక రైతు బంధు లేక ఇప్పుడు ఏడా అయింది. రైతు బంధు లేదు, ఏది లేదు, ఉట్టిగానే. ఇప్పుడు ఆడ అది కళ్యాణ లక్ష్మి అన్నాడు, అవి లేవు, ఏవి లేవు. మాకు కూడా ఇబ్బంది మేడం.
మీకు మంచిగానే ఉందా?
మాకేం మంచిగా ఉన్నది మేడం?
రైతు మంచిగా ఉంటేనే మీరు మంచిగా ఉంటారా?
రైతు మంచిగా ఉంటేనే రాజ్యం బాగుంటుంది. రైతు మంచిగా లేకపోతే రాజ్యం ఉంటుంది. గిట్టుబాటు ధరలు లేవు, వర్షాలకు కొన్ని కొట్టుకుపోయినాయి. అవన్నీ మేము అన్నీ ఇక్కడ కూలి చేసుకుంటున్నాం. ఊరికి వెళ్ళి వచ్చి ఇక్కడ కూలి చేసుకుంటున్నాం.
అన్ని మంచిగానే ఉన్నాయి అంటుండ్రు కదా.
ఈ అంటారు ప్రభుత్వం కూడా
మేమంతా మంచిగా చేస్తున్నాము, వాళ్ళే కావాల్సుకొని చెప్తాండ్రు అంటారు కదా.
జూపరు అది ఏంది ఈ ఇండ్లన్నీ కూలగొట్టే ఏం లాభం మేడం? గరీబ్ వాళ్ళం ఏం చేయాలి? రోడ్ల పోనీ ఇళ్ళన్నీ కూలగొట్టారు. మేము ఇప్పుడు బుచ్చం ఆడుకొని తింటారు రోడ్డు పొంటి. ఏం చేస్తాం? కంద చెప్పకుండా చేయకుండా ఇల్లు కూలగొట్టే.
పోయిన తాపలు ఎట్లుండే?
పోయినసారి మంచిగా ఉండే మేడం. టీఆర్ఎస్ ఉన్నప్పుడు బాగానే ఉండే, బాగుండే. ఈ ప్రభుత్వం నాకైతే నచ్చలేదు మేడం.
రైతులను గోస పెడుతురట, రైతులను జైల్లో పెట్టిర్రు.
రైతుల గోస జైల్లో పెట్టి గాడీలు బెంచ్ వేసి తీసుకుపోతే కొడుతుర్రు. ఏం చేస్తారు?
అది కరెక్టేనా?
కరెక్ట్ కాదు కదా మేడం, కరెక్ట్ కాదు. మా రైతుల బేడీలు వేస్తే ఉన్నది, కోట్లు తినేటోళ్ళని పట్టుకోవాలి. ఎమ్మెల్యే
వాళ్ళ కోసం కొట్లాడుతున్నందుకు టీఆర్ఎస్ లో చేపిస్తుర్రు, టీఆర్ఎస్ లో అరెస్ట్ చేపిస్తారట.
టీఆర్ఎస్ ఎందుకు అసలే చెప్పారు మేడం? ఎందుకు చేపిస్తారు? వాళ్ళకి అదా ప్రభుత్వం మంచిగా నడిపితే మంచిగా నడిపిస్తారు ఎవరైనా. వాళ్ళైతుంది వీళ్ళు అవుతుంది. congress అయినా మంచిగా చేస్తే మంచిగా అనిపిస్తుంది అంతే. అది
వాళ్ళు మంచిగా చేసినా మీరే మంచిగా చేస్తలేదు అంటున్నారట కదనే.
ఏం మంచిగా చేసిండు మేడం?
ఏం లేదా?
6 గ్యారెంటీలు ఇవి బస్ కిరాయి అని పెట్టిండు, ఆడలు పిరి ఆ జుట్లు పట్టుకొని కొట్టుకుంటున్నారు.
బస్సులలోనా?
మళ్ళీ ఏం చేస్తాం?
అంతేనా?
ఏదో ప్రాబ్లం ఎట్లున్నాయి మేడం.
వస్తున్నాయి అన్ని గ్యారంటీలు అమలైనాయా?
ఏమొస్తున్నాయి? కొన్ని వస్తున్నాయి, కొన్ని వస్తలేవు.
ఏమేమి వస్తున్నాయి?
ఏమో ఒక బస్సు ఫ్రీ పెట్టినాడు.
ఒకటి బస్సా? ఫ్రీ కరెంట్ వస్తుందా?
ఎవరికి వస్తుంది అది కూడా ఎవరికి వస్తలేదు. ఒడ్రోళ్ళకైతే వస్తుంది, మన వాళ్ళకైతే వస్తలేదు.
అంతేనా? గ్యాస్ బుడ్డి 500కి ఇస్తుర్రా?
ఏడు ఇస్తున్నారు, 1000 రూపాయలు తీసుకుంటున్నారు, ఏం తీస్తలేరు.
ఇస్తుర్రట కదా, ఇస్తలేరా?
మొన్ననే మేము గ్యాస్ బుక్ చేస్తే 1000 రూపాయలు తీసుకున్నారు.
వెయ్యా? ఏం పేరు నీ పేరు?
నా పేరు అలివేలు. అలివేలు.
అలివేలా? ఎట్లుందక్క congress పాలన?
ఏమో అట్లే ఉంది, ఏం మంచిగా లేదు.
ఏం మంచిగా లేదు? ఎందుకు మంచిగా లేదు అంటున్నావు?
ఏమి ఇస్తుండు? బస్సు వేస్ట్గా ఫ్రీ పెట్టిండు, ఆడవాళ్ళకి వాల్యూ లేకుండా చేసిండు.
ఏమి ఇస్తలే? వాల్యూ ఇస్తలేరు ఆడోళ్ళకి.
ఏడిస్తుర్రు బస్సులు ఆపుతురా, ఏడ పడితే ఆడ ఆపుతుర్రా. ఆడవాళ్ళకి అసలు వాల్యూ లేదు.
ఏ ఫ్రీ బస్ పెడితే జనాలు ఓర్తలేరు, మంచిగానే ఉన్నది ఫ్రీ బస్ అంటుర్రు కదా.
ఫ్రీ బస్సు ఉన్నోళ్ళకు ఉన్నది, లేని వాళ్ళకు లేదు. ఏడ పడితే అసలు ఆడవాళ్ళకు వాల్యూనే లేదు.
ఎవరు వాల్యూ ఇస్తలేరు?
ఎవరు ఇస్తారు? డ్రైవర్లు ఇస్తలేరు, కండక్టర్లు ఇస్తలేరు. మా బస్సు ఎక్కడ పడితే అక్కడ అవసరానికి ఆపుతలేరు, మాకేం చేయాలి? అట్లుంది.
మంచిగా లేదా?
నాకైతే మంచిగా లేదు. ఎవరికి ఉన్నోళ్ళకు ఉన్నది, మాకైతే లేదు.
నా పేరు రవిగౌడు.
రవిగౌడ, ఎట్లుంది congress పాలన?
congress పాలన అంటే అదే ఫ్రీ బస్సు లేనిదనే ఏమున్నది, ఫ్రీ బస్సు పెట్టందేనే ఏమున్నది, పెట్టితే ఏం లాభం లేదు.
మిగతా రైతు బంధు పడుతుందా?
రైతు బంధు వాళ్ళేగా, వాళ్ళే.
పర్లేదా? రైతులకు మంచిగానే ఉంది అట్నా?
రైతులకు ఏం మంచి లేదు,
అంతేనా? నచ్చలేదా అయితే?
నస్తారు.
ఏం చేద్దామంటావు మరి?
ఏ చేసేది ఏమున్నది, చేసేటోళ్ళు చేస్తారు. మనం ఒక్క చేతులు ఉన్నదా అంతే.
ఎట్లుంది congress పాలన?
ఏది నచ్చి మంచిగా చేసిండా?
ఏం చేసిండు?
ఏం చేసిండు?
ఎట్లున్నది?
ఏమున్నది దండగా.
ఎందుకు దండుగా అంటున్నావు?
దండగా కాకపోతే ఏముంది? పింఛను పాడుపడ ఏం అడుగుతాను. 4000 అనే 3000 అనే గెలిపి అనే ఉన్న ఇల్లు కూడా కొట్టుడు, రోడ్లు అన్ని ఆగం చేసుడు. ఏం చేసిండు ఇంకా అనిపిస్తాను.
మంచిగా లేదా మొత్తం మీద? 4000 పింఛను వస్తుందా?
ఏది 4000 2000 కాలబెడతలేడు. కానీ ఏడో ఆయన 10 తారీఖు 15 తారీఖు వరకు ఇచ్చేది.
2000 కూడా ఇస్తలేడా చక్కగా?
బాబో దొర వచ్చిండు అంటే బొచ్చాడు పైసలు. మా చెల్లె పచ్చేస్తుంది, దానికి పింఛన్ లేదు, ఏది ఇల్లు లేదు, ముంగు లేదు.
గరీబ్ వాళ్ళకి లేదు, ఉన్న వాళ్ళకి పెడతారట.
ఇంకా గరీబలో చేయాలి నువ్వు గెలిచినట్టే. కానీ మా చెల్లె ఒక పచ్చి ఏం లేదు. ఇచ్చిండు ఏమన్నా ఇస్తామన్నారు కానీ ఏమో ఇయ్యలేదు, ఏం లేదు.
ఏం లేదా? అంతేనా?
ఇంక రోడ్డు మీద బతుకుడే.
ఎట్లున్నది congress పాలన?
బాగున్నా, చాలా బాగా చేస్తారు.
చాలా బాగున్నదా? ఎట్లా బాగున్నది?
ఏదిరా పింఛన్లు కూడా ఇవ్వలేదు వాళ్ళకు.
అంతేనా?
మళ్ళా ఆధార్ కార్డు అంటే ఫోటో వాళ్ళు ఇమ్మంటున్నారంట, అన్ని ఇమ్మంటున్నారంట. మా ఏమో 10 రోజుల తర్వాత ఇస్తానంట మా ఆయనకు వికలాంగి
అవన్నీ ఇచ్చినాక ఇస్తా అంటుర్రా మరి? రైతు బంధు పడుతుంది అట్నా?
రైతు బంధు వల్ల ఇంకా
పర్లేదా? అంతేనా? మంచిగా లేదా?
ఏమో ఇళ్ళకు 5 లక్షలు ఇస్తాన్నారు, ఇయ్యనలే. ఓ 5 లక్షలు కూలగొట్టినాక ఇస్తాము అన్నారు, కూలగొట్టినప్పుడు ఏం లేదు.
నియోజకవర్గం అసలు కోడంగల్ నియోజకవర్గంలో ఎలక్షన్ అప్పుడు మా రేవంత్ రెడ్డి బాగున్నాడు, మీరు ఎవ్వరు పచ్చని రావద్దు, రేవంత్ రెడ్డి గెలవాలి, సీఎం అవుతాడు, సీఎం అవుతాడు. కానీ సీఎం అయి అందరు బొక్క బోర్లు వేసాడు, ఏం లేదు.
ఎట్లా బొక్క బోర్లేసిండు?
ఆ రైతు బంధు 15,000 అన్నాడు, రైతు బీమా ఏదేదో అన్నాడు. ఇక చాలా లేని లేని హామీలు వేసాడు, ఒక్క హామీ నెరవేర్చు. ఓన్లీ ఫ్రీ బస్ ఒకటి పెట్టిండు, ఆ లేడీస్కి జుట్లు జుట్లు పట్టించిండు. ఇక అని అత్త కొట్టినా మామ ఏం చెప్పినా ఆడలు దెంగుని పోవడం అంతే, ఫ్రీ బస్ అని ఆధార్ కార్డు తీసుకోవాలి అంతే. మళ్ళీ ఇంకా అది పట్టిడు అత్తకు కోడలికి కొట్లాడించి పోవాలి అంతే, ఫ్రీ బస్ ఇంకేం లేదు.
అంతేనా? ఎట్లుంది మీ కొడంగల్లో ఎట్లున్నది?
చెత్త ముండా కొడుకు ఈడు రేవంత్ రెడ్డి.
ఎట్లా?
ఎట్లా అంటే ఏం చేసిండు కొడంగల్, ఏం చేయలేడు వాడు. వాడు ఎక్కడి నుంచో ఆడుకో తిరిగి వచ్చాడు. 2019 2000
ఇప్పుడు కొండారెడ్డిపల్లిలో 15 ఏళ్ళు సర్పంచ్ తనం చేసిండట ఒక సాయిరెడ్డి అనేట ఆయన పెద్ద మనిషి.
ఎవరు
ఆయనే రేవంత్ రెడ్డి బ్రదర్స్ అని నా సావు కారణమని పాపం ఎట్లా చేస్తుండ ఆయన అక్కడ?
చనిపోయా కదా మొన్న. అవును చెప్పు, ఇప్పుడు చనిపోయినా ఆయన చెప్తున్నా అసలు చెత్త రేవంత్ రెడ్డి. అసలు వాళ్ళ మొత్తం కేసీఆర్ పైన కుటుంబ పరిపాలన, కానీ ఇందే కుటుంబ పరిపాలన. తిరుపతి రెడ్డి 10 10 కన్వే పెట్టుకొని వస్తాడు కొడంగల్కి, మొత్తం అతని ఆధీనంలోనే అంతే, పోలీస్ ఆధీనం అతనే, మొత్తం పోలీసే కొడంగల్ మొత్తం పోలీసే, మొత్తం రైతులకు బేడీలు వేయడం.
అంతేనా? కొడంగల్ మొత్తం. ఇప్పుడు రైతులను పెట్టిరట, అది కరెక్టేనా?
తప్పు, రాంగ్ అది. నీ భూమి ఇస్తావు, నువ్వు ఇస్తే ఇస్తావు, లేకుంటే ఇవ్వవు. కొట్టడము వాళ్ళని అంతా అంతా ఏం నేరం చేసిన చెప్పి తీసుకుపోయి చేయలేడు వీళ్ళే తప్పు.
మొన్న రైతుకు హార్ట్ అటాక్ వచ్చింది హీరియా నాయక్ అనేట ఆయనకు, ఆయన కూడా బేడీ లేచి హాస్పిటల్కి తోలుకపోయిండు.
అవును, ఫస్ట్ లా అండ్ ఆర్డర్ ఎవరి దగ్గర ఉంది? రేవంత్ సీఎం దగ్గర. సీఎం తప్పు, ఫస్ట్ సీఎం తీసుకుపోయి జైల్లో.
మరి ఎత్తలేరు కదా ఎవరు.
మనం ఎర్రలేము అంతే, మనం పిచ్చోళ్ళము.
అంతేనా?
వాడు ఇప్పుడు హోమ్ మినిస్టర్ ఎవరి దగ్గర ఉంది? ఇతని దగ్గర ఉంది. లా అండ్ ఆర్డర్ ఎవరి దగ్గర? ఇతనే కదా, ఇతనే తప్పు ఫస్ట్.
మొత్తం మీద ఎట్లున్నది congress పాలన? సమస్య
వేస్ట్ పాలన, చెత్త పాలన. కేసీఆరే బెస్ట్, తెలంగాణ హీరోని కేసీఆర్.
అంతేనా?